నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెర్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో, ఎపిసోడ్ 24. ఈ స్టోరీ నేనే రాశాను, నేనే వాయిస్ ఇస్తున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మేరీ తన ఫోన్కి ఏదో మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి తన హెల్త్ రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేస్తోంది. ఆ రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేస్తుంటే తన నొసలు ముడిపడ్డాయి. మనసులో ఏదో ఆందోళన. శంకర్ హాట్ వాటర్తో స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి వచ్చాడు. డోర్ చప్పుడు కావడంతో మేరీ ఫోన్ పక్కన పెట్టేసింది. ఎలా ఉంది శంకర్ ఇప్పుడు? షవర్ చేసి వచ్చిన శంకర్ వైపు చూస్తూ అడిగింది. ఒళ్ళంతా విపరీతమైన నొప్పులుగా ఉన్నా కవర్ చేసుకుంటూ I'm perfectly all right madam అంటున్నాడు. మేరీ వాడి వైపు చూసి చిన్న నవ్వు నవ్వుతూ కొన్ని మెడిసిన్స్ తీసి అతని చేతికి ఇచ్చి వేసుకోమంది. మేడం, ఏమిటి ఈ మెడిసిన్స్? వేసుకో శంకర్, బాడీ పెయిన్స్ తగ్గి మంచి నిద్ర పడుతుంది. ఒక్క నిమిషం ఆలోచిస్తున్నాడు శంకర్ ఆ మెడిసిన్స్ వైపు చూస్తూ. ఇప్పుడు ఈ మెడిసిన్స్ వేసుకుంటే హాయిగా నిద్రపోతాను. తెల్లవారంగానే నా దారి నాది, మేడం గారి దారి మేడంది అయిపోతుంది. ఇలాంటి రాత్రి మరొకటి వస్తుందో లేదో. లేదు, ఎలాగైనా సరే ఈరోజు ఈ అమ్మాయిని సొంతం చేసుకోవాలి. ఏంటి శంకర్, ఏదో ఆలోచిస్తున్నావు? మెడిసిన్స్ వేసుకో. అవసరం లేదు మేడం, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. మీరు నాపై చూపిస్తున్న కేరింగ్కి నేను చాలా ఇంప్రెస్ అవుతున్నాను. నా భార్య కూడా ఎప్పుడూ నాపై ఇంత శ్రద్ధ చూపించలేదు. తను నాకు పేరుకు మాత్రమే భార్య, ఒక్కరోజు కూడా నన్ను సుఖపెట్టలేదు. ఆ బాబు కూడా నాకు పుట్టినవాడు కాదు అని జాలిగా మొహం పెట్టి మాట్లాడుతున్నాడు శంకర్. ఓరి దరిద్రుడా, ఎన్ని అబద్ధాలాడతావు? కడిగిన ముత్యం లాంటి వెన్నెలాపై నిందలు వేయడానికి నోరు ఎలా వస్తుందిరా నీకు? నీ నోరు పడిపోను అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం శంకర్, ఫాస్ట్ is fast, జరిగిందంతా మర్చిపో, జరగబోయే దాని గురించి ఆలోచించు. ఇంతకు ముందు నీ జీవితం ఎలా ఉన్నా ఇకపై నీకు తోడుగా నేను ఉంటాను అని మాట్లాడుతూ ప్రేమని నటిస్తోంది మేరీ. నిజంగా నిజంగా తోడుగా ఉంటావా? నన్ను నువ్వు అంతగా ప్రేమిస్తున్నావా? నీ ప్రేమ నిజమేనా అంటూ మేరీ చేతులు రెండూ పట్టుకుని కళ్ళలోకి చూస్తూ అడిగాడు శంకర్.
అవును, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను, కొంచెం కూడా తడబాటు లేకుండా అంది మేరీ. అయితే ఇంకా మన మధ్య ఈ దూరం ఎందుకు అంటూ శంకర్ తనని దగ్గరికి లాక్కుని పెదవులు అందుకుని ముద్దు పెట్టాడు. ఒక్క నిమిషం తర్వాత మేరీ శంకర్ని తోసేస్తూ, శంకర్, పెళ్ళికి ముందు ఇలాంటివన్నీ నాకు ఇష్టం లేదు. మా పేరెంట్స్తో మాట్లాడి పెళ్లి చేసుకుందాము. ఆ తర్వాత నా సర్వస్వం నీదే అంటూ ఒక లెవెల్లో యాక్ట్ చేసింది మేరీ. నా మీద నమ్మకం లేదా? ఉంది కనుకే ఒకే రూమ్లో ఉండడానికి ఒప్పుకున్నాను. అయినా ఎందుకు శంకర్ ఇంత తొందరపడాలి? ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా మనం ఒకటి కావాల్సిందే కదా అంటూ శంకర్ని అవాయిడ్ చేసింది మేరీ. నైట్ మొత్తం శంకర్ మేరీని టచ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు. నిద్రపోతున్న మేరీ దగ్గరికి వచ్చి వెనక నుంచి గట్టిగా హత్తుకుని దగ్గరికి లాక్కుంటున్నాడు. మేరీ వద్దని అంటున్నా వినకుండా తనతో సెక్స్ చేయడానికి శతవిధాలా ట్రై చేస్తున్నాడు. అప్పటిదాకా వద్దు వద్దు అన్న మేరీ శంకర్ వైపుకి తిరిగి అతనికి కోఆపరేట్ చేస్తూ సెక్స్లో పార్టిసిపేట్ చేస్తోంది. నైట్ అంతా అతనితో బెడ్ షేర్ చేసుకుంది. మార్నింగ్ లేస్తూనే వెన్నెల చక్కగా రెడీ అయ్యింది. బాబుని కూడా చక్కగా రెడీ చేసింది. హాల్లోకి వచ్చి చూస్తే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. లక్ష్మి వంట చేస్తోంది. అమృత పెరట్లో పువ్వులు అన్నీ కోసుకు వచ్చి చక్కగా మాలలు కట్టి దేవుడి ఫోటోలకి వేస్తోంది. సూర్య ఆఫీస్కి రెడీ అయి కిందకి వచ్చాడు. వెన్నెల వైపు చూస్తూ హాయ్ వెన్నెల, గుడ్ మార్నింగ్ పలకరించాడు. గుడ్ మార్నింగ్ సూర్య. అప్పుడు తల పక్కకు తిప్పి వాళ్ళిద్దరినీ చూసింది అమృత. సూర్య వెన్నెల వైపు చూసి చిరునవ్వు నవ్వుతూ రాత్రి బాగా నిద్రపట్టిందా అడిగాడు. హా, పర్వాలేదు సూర్య, బానే నిద్రపోయాను. కాఫీ తాగావా? లేదు, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి వచ్చాను. సరే రా, నాకు కంపెనీ ఇవ్వు, ఇద్దరం కలిసి తాగుదాము. చాలా క్యాజువల్గా మాట్లాడి వచ్చి అమృత పక్కనే కూర్చుని గుడ్ మార్నింగ్ అమ్మా అన్నాడు. గుడ్ మార్నింగ్ సూర్య. నాన్న ఏరి కనిపించట్లేదు? వాకింగ్కి వెళ్ళారు, వస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అమృత. అమృత అంటీ అంటనట్టు మాట్లాడడం గమనిస్తున్నాడు సూర్య. వెళ్తున్న అమృత వైపు చూస్తూ హాయ్ ఆంటీ, గుడ్ మార్నింగ్ పలకరించింది వెన్నెల. గుడ్ మార్నింగ్ అని నొక్కి చెప్పి ఇంకొక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది అమృత. ఏంటి సూర్య, ఆంటీ అలా ఉన్నారు? ఏమీ లేదులే. నిజం చెప్పు సూర్య, నిన్న కూడా ఆంటీ బానే ఉన్నారు, ఈరోజు ఏమైంది?
వెన్నెల, నేను మన గురించి క్లారిటీ ఇచ్చాను వాళ్ళకి, అందుకే కొంచెం డిస్టర్బ్గా ఉన్నారు. మన గురించి చెప్పావా? ఏమని చెప్పావు? నీతో ఏం చెప్పానో వాళ్ళతో కూడా అదే చెప్పాను. అంటే పెళ్లి గురించి మాట్లాడావా? హా, అదే మాట్లాడాను. అందుకే మూడ్ ఆఫ్లో ఉంది ఆవిడ. సూర్య, are you crazy? అయినా ఎందుకు మాట్లాడావు? నిన్ననే నాతో చెప్పావు. నేను ఒక డెసిషన్ తీసుకునేదాకా ఆగాలి కదా. వెన్నెల, నీ మనసు నాకు తెలుసు. నువ్వు కనుక నాకు నో చెప్పావు అంటే అది అబద్ధమే అవుతుంది. సూర్య. అవును వెన్నెల, నీ గురించి నాకు తెలిసినంత ఇదిగా ఇంకొకరికి తెలియదు. నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావు, ప్రేమిస్తూనే ఉంటావు. కావాలంటే నీ మనసుని నువ్వు ప్రశ్నించుకో. సూర్య. వెన్నెల, ఇప్పుడు ఇదంతా వదిలే, జరిగేది జరుగుతుంది. ప్రజెంటేషన్కి రెడీ అవ్వమని చెప్పాను, క్లాసులకు వెళ్ళాలని చెప్పాను. రెడీ అయ్యావా? నేను రెడీ అయ్యాను, కానీ బాబు ఎలా? వాడిని ఆంటీకి ఇద్దామని అంటే ఆంటీ చాలా కోపంగా ఉన్నారు. లక్ష్మి పిలిచాడు సూర్య. బాబుని లక్ష్మికి ఇవ్వు. వెన్నెల బాబుని లక్ష్మికి ఇచ్చింది. వెళ్దామా మరి? వెళ్తూ వెళ్తూ ఒక్క నిమిషం ఆగి లక్ష్మి వైపు చూస్తూ, వాడికి 10కి కొంచెం సెర్లాక్ పెట్టాలి, మర్చిపోవద్దు. మరేమీ భయపడకండమ్మా, బాబుని నేను చూసుకుంటానుగా, మీరెళ్ళిరండి నవ్వుతూ అంది లక్ష్మి. వెన్నెల, అమ్మ కోపం మన మీద, బాబు మీద కాదు. మనం అలా బయటికి వెళ్ళగానే ఆవిడ వచ్చి వాడితో ఆడుకుంటుంది. కావాలంటే చూడు, మనం వచ్చేసరికి బాబు మా అమ్మ గదిలో ఉంటాడు. పిల్లలంటే మా అమ్మకి చాలా ఇష్టం. సూర్య, నా గురించి నువ్వు నీ పేరెంట్స్తో గొడవ పడడం కరెక్ట్ కాదు. నా గురించి మీరిద్దరూ ఒకరిపై ఒకరు కోపంగా ఉండడం నాకేమీ నచ్చట్లేదు. చాలా బాధగా అనిపిస్తోంది. గొడవ ఎక్కడ జరిగింది? అసలు గొడవే జరగలేదు. నా మనసులో ఏముందో నేను చెప్పాను వాళ్ళకి. నచ్చకపోతే నెక్స్ట్ స్టెప్ వెయ్యను అని కూడా క్లారిటీ ఇచ్చాను. ఓకే చెప్తే నిన్ను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను. నో అంటే నీ బెస్ట్ ఫ్రెండ్గా నీకు లైఫ్ లాంగ్ తోడుగా ఉంటాను. చాలా క్యాజువల్గా మాట్లాడుతూ నవ్వుతూ అన్నాడు సూర్య. నీకు ఏదైనా ఓకేనా సూర్య? హా, నాకేదైనా ఓకే వెన్నెల, నీతో ఉంటే చాలు, హ్యాపీ అంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. కార్ డ్రైవ్ చేస్తున్న సూర్య వైపు అలాగే చూస్తోంది వెన్నెల. ఏంటి వెన్నెల అలా చూస్తున్నావు? ఏమో సూర్య, చాలా రోజుల తర్వాత నాకు నిన్ను చూడాలని అనిపిస్తోంది. వెన్నెల మాటలు విని సూర్య పెదవుల మీద చిన్న చిరునవ్వు. అవునా, సరే అయితే చూడు.
నేనంటే నీకెందుకు సూర్య ఇంత ప్రేమ? ఇదే ప్రశ్న నేను నిన్ను కూడా అడగొచ్చు. నేనేం చేశాను సూర్య? నీ గురించి నేను అసలు ఏమీ చేయలేదు. కానీ నువ్వు నా గురించి ఇండియా వచ్చావు. నేను కష్టాల్లో ఉన్నానని తెలిసి తోడుగా ఉన్నావు. ఆ స్టాడిస్ట్ నుంచి నన్ను సేవ్ చేశావు. ఇప్పుడు పెళ్లి చేసుకుని జీవితాంతం తోడుగా ఉంటాను అంటున్నావు. నీ ఫ్యామిలీతో ఫైట్ చేస్తున్నావు. ఇంత ప్రేమ నీకు నేనంటే? వెన్నెల, నువ్వు నా గురించి ఎలా ఆలోచిస్తున్నావో నేను నీ గురించి అలాగే ఆలోచిస్తున్నాను. దేశం కాని దేశంలో ఉన్న నా కోసం నీ పేరెంట్స్తో గొడవ పడ్డావు. అర్ధరాత్రి అని కూడా చూడకుండా ఇల్లు దాటి బయటికి వచ్చేసి నా కోసం ఎంతగానో ఏడ్చావు. నేను చనిపోయానన్న వార్త తెలిసి జీవశ్చవంలాగా మారిపోయావు. నేను తిరిగి కనిపించే వరకు నీలో అసలు ప్రాణమే లేదు. ఇప్పుడిప్పుడే మనిషిగా మారుతున్నావు. ఒక మనిషిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అతను దూరం అయిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నిన్ను చూస్తే నాకు అర్థమయ్యింది. నా ప్రేమ నిన్ను ఎంత బాధ పెట్టిందో తలుచుకుంటే చాలా బాధ అనిపించింది. అసలు నేను నీ జీవితంలోకి రాకుండా ఉన్నా నీకంటూ ఒక జీవితం ఉండేదేమో అని చాలా గిల్టీగా అనిపించింది. నా ప్రేమ నీకు తోడుగా లేదు కనుక నీ మనసులో ఉన్న నన్నే తలుచుకుంటూ రోజూ ఏడుస్తూ పిచ్చిదానిలా తయారయ్యావు. ఎవ్వరికీ చెప్పుకోలేని మానసిక సంఘర్షణతో నలిగిపోయావు. ఇంకా నీకు నా మనసులో ఉన్నది చెప్పకపోతే చాలా తప్పు అవుతుంది వెన్నెల. నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నువ్వు కూడా నన్ను అంతే ప్రేమిస్తున్నావు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నాకు తెలిసిపోతోంది. సూర్య మాటలు విని వెన్నెల కళ్ళల్లో నుంచి కన్నీళ్లు, పెదవుల మీద చిన్న చిరునవ్వు, తల పక్కకు తిప్పుకుని అద్దంలో నుంచి బయటికి చూస్తూ సూర్యకి తన కన్నీళ్లు కనబడకుండా తుడుచుకుంటోంది. కార్ పార్క్ చేసి తాను దిగి వెన్నెల వైపు డోర్ తీశాడు సూర్య. దిగు Vennela, all the best. Classes అన్నీ కంప్లీట్ అయ్యాక కాల్ చేయి, నేను వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను. Okay Surya, thank you. It's okay, bye అని నవ్వుతూ వెన్నెలాని పంపించి, నేను చెప్పిన ప్లాన్ మేరీ పర్ఫెక్ట్గా అమలు చేసి ఉంటుందా? ఆ ఈడియట్ శంకర్ మేరీ ట్రాప్లో పడ్డాడా? అసలు ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? మేరీ నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు ఒక్క మెసేజ్ కూడా చేయలేదు, ఆలోచిస్తున్నాడు సూర్య. మరొక వైపు హోటల్లో అప్పుడే నిద్రలేచిన శంకర్ మేరీ ఏడుస్తూ ఉండడం చూసి లేచి కూర్చున్నాడు. మేడం, ఏమైంది? నీకు గుర్తులేదా ఏమైందో? సారీ, కానీ ఇద్దరం ఇష్టమయ్యే కదా, ఏం చేసినా ఇష్టంతోనే చేశాం కదా.
మీ మగవాళ్ళని నమ్మకూడదు శంకర్. మా లిమిట్స్లో మేము ఉన్నంత వరకే మాకు మీరు రెస్పెక్ట్ ఇస్తారు. లిమిట్స్ దాటితే మొహం కూడా చూడరు. ఈరోజు నాతో నువ్వు డే మొత్తం స్పెండ్ చేశావు, రేపు మరొక అమ్మాయి, నన్ను వదిలేస్తావు అంటూ ఒక లెవెల్లో యాక్ట్ చేస్తోంది మేరీ. ఏం ఆలోచిస్తున్నారు మేడం? నేను మిమ్మల్ని వదిలేసి మరొక అమ్మాయిని చూస్తానా? నెవ్వర్, అస్సలు అలా జరగదు. నేను మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాను. అవునా? అయితే నేను చెప్పిన ప్రతిదీ చేస్తావా? చేస్తాను మేడం, ఏదైనా చేస్తాను. ఇప్పటికిప్పుడు నన్ను పెళ్లి చేసుకోమంటే చేసుకుంటావా? ఆ మాటలకి ఎగిరి గంతులు వేయాలని అనిపిస్తోంది శంకర్కి. కానీ బయటపడకుండా సీరియస్గా ఫేస్ పెట్టి తప్పకుండా చేసుకుంటాను అన్నాడు. ఆహా, అయితే ఇప్పటికిప్పుడు నిన్ను నాతో రమ్మని అడిగితే వచ్చేస్తావా? ఓ, ఎందుకు రాను, తప్పకుండా వస్తాను. ఆహా, నీ జాబ్, నీ ఇల్లు, నీ ఆస్తి అన్నీ వదిలేసి నాతో రావడానికి నువ్వు రెడీనా? తొక్కలో ఆస్తి నాకేముంది, బ్యాంకులో అప్పులు ఉన్నాయి. ఈరోజో రేపో ఆ ఇల్లు దావా వేస్తారు. ఆ సూర్యగాడు ఇప్పుడు నాకు ఎనిమి కాబట్టి జాబ్ కూడా పోయినట్టే. పైగా పెళ్ళం కూడా వదిలిపోయింది. అయినా అదృష్టం నన్ను వదిలిపోలేదు. ఇంత అందమైన అమ్మాయి, అందులోనూ ఆస్తిపరురాలు, కోరి పెళ్లి చేసుకుని తీసుకువెళ్తాను అంటే ఎవరు వెళ్లకుండా ఉంటారు? నా లక్కే లక్కు అని మనసులో అనుకుంటూ, I am always ready madam, నేను మీతో రావడానికి రెడీగా ఉన్నాను అంటూ మేరీ చేతులు రెండు దగ్గరికి తీసుకుని కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. సరే, నేను నిన్ను తీసుకువెళ్తాను. ఎక్కడికి వెళ్తున్నామో, ఏమిటి, ఎందుకు అని ప్రశ్నించకుండా నాతో వస్తావా? డెఫినెట్గా వస్తాను. మీరెక్కడ ఉంటే అక్కడే నా జీవితం. నేను మిమ్మల్ని మనసా వాచా కర్మణ ప్రేమిస్తున్నాను అంటూ నాటకాలు ఆడుతున్నాడు శంకర్. సరే పద వెళ్దాం అంటూ వాష్రూమ్లోకి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది. జస్ట్ 10 మినిట్స్ టైం ఇవ్వండి మేడం అంటూ తాను కూడా రెడీ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళాడు శంకర్. శంకర్ అలా వెళ్ళగానే గబగబా ఫోన్ తీసుకుని జరిగిన విషయమంతా టైప్ చేసి హోటల్ నుంచి బయలుదేరుతున్నాము, ఇంకొక అరగంటలో మేము ఎయిర్పోర్ట్కి చేరుకుంటాము. ఆ మెసేజ్ నోటిఫికేషన్ రాగానే సూర్య ఫోన్ తీసి చూశాడు. Very good Mary, hotel ward boy నీకు ఒక కోట్ పంపిస్తాడు, అది వాడి చేత ఎలాగైనా తొడిగించు చాలు. ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీరు ఎయిర్పోర్ట్కి చేరిన 10 మినిట్స్లో వాడిని కస్టడీలోకి తీసుకుంటారు. ఈ 10 మినిట్స్ టైంలోనే నువ్వు వాడిని అవాయిడ్ చేసి దూరంగా వచ్చేసేయ్ అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మెసేజ్ చేశాడు సూర్య.
ఓకే సూర్య, కానీ వార్డు బాయ్ రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది? వాడు వాష్రూమ్లో ఉన్నాడు. జస్ట్ 2 minutes నీ రూమ్కి నేను పంపిస్తాను. నువ్వు జాగ్రత్త, వాడు అసలే జాదుగాడు. Okay Surya, bye. Bye Mary, take care. Ward boy వచ్చి డోర్ ట్యాప్ చేయగానే వెళ్ళి అతను ఇచ్చిన సూట్ తీసుకుంది మేరీ. ఇదెందుకు శంకర్ గాడికి వెయ్యమని చెప్తున్నాడు? ఇందులో అంత స్పెషల్ ఏముంది? నార్మల్గానే ఉంది కదా అని దానిని 2-3 సార్లు అబ్జర్వ్ చేసింది. ఏమీ అంత స్పెషల్గా కనిపించలేదు మేరీకి. సర్లే చెప్పింది చేద్దాం అనుకుంటూ ఉండగానే శంకర్ 10 మినిట్స్లో రెడీ అయి వచ్చాడు. శంకర్ వైపు ఒక్కసారి పరీక్షగా చూసి, ఈ డ్రెస్ ఏమిటి, అస్సలు బాగోలేదు, తీసేయ్, ఈ కోట్ వేసుకో అంటూ తానే దగ్గర ఉండి కోట్ వేసింది మేరీ. మేరీ వైపు చూస్తూ, నైట్ బాగా ఎంజాయ్ చేశాం కదా మనం అంటూ తన నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కోవడానికి ట్రై చేశాడు శంకర్. ప్లీజ్ శంకర్, కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయి, చిరాగ్గా ఉంది నాకు, వెళ్దామా? హా ఓకే మేడం వెళ్దాం అంటూ మేరీ వెనకే నడుస్తున్నాడు శంకర్. ఇప్పుడంటే టచ్ చేయొద్దంది, నైట్ తప్పకుండా టచ్ చేస్తాను. అయినా ఈ అమ్మాయిని నేను నిన్న నైట్ బాగా అబ్జర్వ్ చేశాను. ముందు వద్దు వద్దు అని బెట్టి చేసింది కానీ టచ్ చేస్తే మెల్ట్ అయిపోయి ఆ అమ్మాయే ముందుకు వచ్చేస్తోంది. నా ప్లాన్ వర్కౌట్ అయ్యింది. నిన్న రాత్రి నేను అడ్వాంటేజ్ తీసుకోవడం వల్లే ఈరోజు తనతో పాటు నన్ను కూడా తీసుకువెళ్తోంది. ఏం లక్కురా నీది, తంతే వెళ్ళి బూరెల బుట్టలో పడ్డావు అని తనలో తానే మాట్లాడుకుంటూ ముందుగా నడుస్తున్న మేరీ బ్యాక్ సైడ్ చూస్తూ వికృత ఆలోచనలు చేస్తున్నాడు శంకర్. ఛీ, ఒక ప్రాసిక్యూట్ అయిన నాకే నీ ప్రవర్తన ఇంత చిరాకు కలిగిస్తోంది. ఎంతోమంది దరిద్రులను నీచులను చూశాను గాని నీలాంటి వెధవని మాత్రం చూడలేదు అని చిరాకు పడుతూ శంకర్ చూపులను అబ్జర్వ్ చేస్తూనే వడివడిగా నడిచి అప్పటికే హోటల్ ముందు రెడీగా ఉన్న కారులో కూర్చుంది మేరీ. మేరీని అనుసరించి శంకర్ కూడా వచ్చి కూర్చున్నాడు. ఎయిర్పోర్ట్ ముందు కారు ఆగగానే అది గమనిస్తూ శంకర్ మేరీని క్వశ్చన్ చేద్దామని అనుకున్నాడు, ఎక్కడికి ఏమిటి అని. అంతలోనే మేరీ పెట్టిన కండిషన్ గుర్తుకు వచ్చి ఆగిపోయాడు. శంకర్, లగేజ్ తీసుకుని చెకింగ్ కౌంటర్ వైపు వెళ్ళు, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను ప్లీజ్. అయ్యో మేడం, మీరు నన్ను రిక్వెస్ట్ చేయాలా? ఆర్డర్ వెయ్యండి. పర్వాలేదు కదా శంకర్, నువ్వు మేనేజ్ చేస్తావా? నేను వెళ్ళిరానా? వెళ్ళండి మేడం, నేను చూసుకుంటాను, మీరు వచ్చేసరికి చెకింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది అంటూ బ్యాగ్ తీసుకుని చెకింగ్ కౌంటర్ వైపు వెళ్ళాడు శంకర్. శంకర్ అటు వెళ్ళగానే వాష్రూమ్కి వెళ్తున్నట్టు వెళ్ళి ఎంట్రన్స్ గేట్ నుంచి బయటికి వచ్చేసింది మేరీ. ఎయిర్పోర్ట్ ముందు రెడీగా ఉన్న కారు ఎక్కి కూర్చుంది. కారు ముందుకు కదలగానే సూర్యకి కాల్ చేసింది. మేరీ, are you safe? బయటికి వచ్చేసావా?
హా సూర్య, నేను కారులో రిటర్న్ బయలుదేరాను. వాడు చెకింగ్ కౌంటర్ వైపు వెళ్తున్నాడు. వెరీ గుడ్ మేరీ, ఇంకా వాడి పని అయిపోయినట్లే. నేను చూసుకుంటాను, నువ్వు రిలాక్స్గా ఉండు. సరే సూర్య, ఇప్పటికైనా చెప్తావా శంకర్ని నువ్వేం చేస్తున్నావు? నీకు ఒక ఫుటేజ్ పంపిస్తాను చూడు. ఆ శంకర్ గాడి ప్రతి కదలిక నువ్వు కారులో కూర్చుని చూడొచ్చు. వాట్? అయితే సూర్య, నువ్వు మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నావా? అఫ్కోర్స్ మేరీ, వాడి దగ్గర నువ్వున్నావు, నీ సేఫ్టీ కూడా నాకు ముఖ్యం కదా. ఒక వేశ్యనైనా నా గురించి ఇంతలాగా ఆలోచించే వాళ్ళని ఇప్పటి వరకు చూడలేదు సూర్య. మేరీ, పదే పదే నువ్వు ఆ మాట అనవద్దు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. తప్పక నువ్వు ఆ పని చేస్తున్నావు. మనం తర్వాత మాట్లాడుకుందాము. ముందు నీ ఫోన్కి వచ్చిన ఫుటేజ్ని అబ్జర్వ్ చెయ్యి. ఓకే సూర్య, అలాగే. శంకర్ని సూర్య ఒకవైపు, మేరీ ఒకవైపు అబ్జర్వ్ చేస్తున్నారు. శంకర్ చెకింగ్ కౌంటర్ వైపు వెళ్ళి ఒక్కొక్క బ్యాగు ట్రోలీపై పెట్టి చెక్ చేయించుకుంటున్నాడు. అక్కడే ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్స్ శంకర్ తెచ్చిన బ్యాగ్స్ని అబ్జర్వ్ చేసి వెంటనే అక్కడ ఉన్న ఆఫీసర్స్ని అలర్ట్ చేశారు. నలుగురు ఆఫీసర్స్ వచ్చి, ఈ బ్యాగ్ నీదేనా? గట్టిగా అడిగారు. అవును, నాదే. ఏంటి సార్, మీరందరూ నన్నెందుకు అలా చూస్తున్నారు? శంకర్ సమాధానం వినగానే గన్ తీసి వాడి వైపు చూపిస్తూ ముందుకు నడు అంటూ వాడిని వార్న్ చేస్తూ ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్ ముందుకు వచ్చి మెడ పట్టుకుని శంకర్ని గుంజుకుపోతున్నారు. వదలండి, ఎవరు మీరు? నన్నెందుకు పట్టుకున్నారు? నేనేం చేశాను సార్? వదలండి సార్, వదలండి గింజుకుంటున్నాడు. మేడం త్వరగా రండి మేడం అని గొంతు చింపుకుని అరుస్తున్నాడు. తన ఫోన్లో రన్ అవుతున్న సీసీటీవీ ఫుటేజ్ చూసి షాక్ అయిపోతూ మేరీ వెంటనే సూర్యకి కాల్ చేసింది. సూర్య, నాకేమీ అర్థం కావట్లేదు. ఆ బ్యాగ్లో ఏముంది? ఎందుకు సెక్యూరిటీ వాళ్ళు అంతలాగా రియాక్ట్ అవుతున్నారు? రియాక్ట్ అవరా మరి? బ్యాగ్లో బాంబు ఉంటే? వాట్? ఏం మాట్లాడుతున్నావు సూర్య? బాంబు ఉందా? షాక్లో ఉండిపోయింది మేరీ. అవును మేరీ, ఇప్పుడు నార్మల్ ఖైదీగా ఉన్న శంకర్ ఈ దెబ్బతో ఇంటర్నేషనల్ క్రిమినల్గా మారిపోయాడు. హై సెక్యూరిటీ వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్కి నరాలు తెగిపోతున్నట్లు, ప్రాణం పోతున్నట్లుగా అనిపిస్తుంది వాళ్ళ ట్రీట్మెంట్. క్షణక్షణం మరణాన్ని గుర్తు చేస్తారు, కానీ చంపరు. మరైతే ఎందుకు సూర్య వాడిని అలా క్రైమ్లో ఇన్వాల్వ్ చేసే ఆలోచన ఉన్నప్పుడు కోర్టు వేసి మరీ రెడీ చేయాలా? కన్ఫ్యూజ్గా అడిగింది మేరీ.
అది కోట్ కాదు మేరీ, ఆ బాంబుకి అటాచ్డ్ రిమోట్. సిస్టమ్ మొత్తం ఆ కోట్లోనే ఉంది. సూర్య చెప్పేది వింటూ స్టన్ అయిపోయింది Mary. High security officer incharge వచ్చి శంకర్ని లాగిపెట్టి ఒక్కటి కొట్టి, ఏంట్రా ఇంత డైరెక్ట్గా అటాక్ చేయడానికి వచ్చేసావు? బాంబు చేత్తో పట్టుకుని ఎంట్రన్స్ గేట్ నుంచి వచ్చావు అంటే నువ్వు చాలా పెద్ద ఇంటర్నేషనల్ క్రిమినల్ అన్నమాట. నీ వెనక ఎవరున్నారు చెప్పు, టెర్రరిస్ట్ వా నువ్వు? ఆ మాటలు విని శంకర్ బ్రెయిన్ పనిచేయట్లేదు. కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. కాళ్ళ కింద భూమి పగిలిపోతున్నట్లు అనిపిస్తోంది. సార్, బాంబేంటి సార్, మీరేం మాట్లాడుతున్నారు? నాకేమీ తెలీదు సార్, నన్ను వదిలేయండి అని గింజుకుంటున్నాడు. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.